Hi everyone, welcome back to Harshitha vlogs ninety nine. అందరికీ శ్రావణ మాస ఇంకా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు కంప్లీట్ శ్రీ జోగులాంబ అమ్మవారి దర్శనం చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని హర్షిత వ్లాగ్స్ నైంటీ నైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. శ్రీ జోగులాంబ అమ్మవారి టెంపుల్ మన ఇండియాలో ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠంగా ప్రసిద్ధి పొందుతుంది. ఈ అమ్మవారు ఇక్కడ శ్రీ జోగులాంబ అమ్మవారిగా మనకి దర్శనం ఇస్తారు. ఫస్ట్ టెంపుల్ బయట మనకి అన్ని ఫ్లవర్స్, కొబ్బరికాయలు, నిమ్మకాయ దండలు అన్నీ దొరుకుతవి. చూడండి, ఈ వీడియోలో మీకు కంప్లీట్ అమ్మవారి దర్శనం అయితే మీకు చేపి చూపిస్తాను శ్రావణ శుక్రవారం రోజు. చూడండి, మేము నిమ్మకాయల దండ అయితే బయట తీసుకున్నాం. ఇదంతా టెంపుల్, అమ్మవారి టెంపుల్ బయట ప్రాంగణము. మనకి ఫస్ట్ వినాయకుడు దర్శనం ఇస్తారు, మీకు వీడియోలో ఫస్ట్ చూపించినట్టు. తర్వాత శివుడిని దర్శనం చేసుకోవాలి. ఈ శివుడి టెంపుల్ అయితే ఎంత పురాతనమైనదో చూడండి. ఇది అయితే అసలు ఎన్ని వేల సంవత్సరాల కిందట కట్టారో కూడా మనకి తెలియదు, అంత పురాతనంగా కనిపిస్తుంది ఈ టెంపుల్. చూడండి, శివుడు అయితే ఎంత బాగున్నాడో అసలు. ఫస్ట్ ఇట్లా శివుడిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే మనం వెళ్ళాలి. టెంపుల్ అయితే చాలా పురాతనమైందండి. మేము వెళ్ళిన రోజు ఆర్కియాలజిస్ట్ కూడా వచ్చి సర్వే చేస్తున్నారు. తర్వాత మనకి శ్రీ రామ సీతారాములు, ఇంకా వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, ఇవన్నీ దేవతామూర్తులు మనకు దర్శనమిస్తారు. వెంకటేశ్వర స్వామి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నారో అసలు. చూస్తే ఆ ఫ్లవర్స్, తులసి మాల ఎంత బాగున్నారో. తర్వాత ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాం మేము. టెంపుల్ లోపల మనకి అష్టదళ శక్తిపీఠ అమ్మవార్ల రూపాలన్నీ మనకి అక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మేము టెంపుల్కి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ టైంలో మనకి ఇక్కడ హారతి జరుగుతుంది. ఆ అమ్మవారి హారతి టైంలో అక్కడ ఉండడం అనేది మన అదృష్టం అండి. చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్ హారతి ఇచ్చి మనకి దర్శనం చేపిస్తారు. చూడండి, అమ్మవారి దర్శనం అయితే మీకు ఇప్పుడు కలుగుతుంది శ్రావణ శుక్రవారం రోజు. అమ్మవారు అయితే చాలా బాగుంటుందండి నిండుగా. అమ్మవారు చాలా ఉగ్రంగా ఉంటారు, కానీ మనకి ఇలా మంచిగా శాంతంగా పూజారులు రెడీ చేసి మనకి చూపిస్తారు. అమ్మవారు అయితే తలపైన బల్లి, గబ్బిల, ముడుము, పుర్రెతో కనిపిస్తారు మనకి. ఇవన్నీ అమ్మవారిని దర్శించుకుంటే మనకి సకల దోషాలు, పీడలు, భయాలు అన్నీ తొలగిపోతాయండి. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఆ జగన్మాత దర్శనం అయితే మీకు ఈరోజు లభిస్తుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Harshitha vlogs ninety nine. Thanks for watching. Bye, see you.